జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు తాము కృషి చేస్తూ ఉన్నామని, అందుకోసమే ప్రతి 15 రోజులకు ఒకసారి ఆసుపత్రిని పరిశీలిస్తూ ఉన్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి వైద్యం అందుతుందని ప్రజలకు చాలా నమ్మకం ఉందని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆసుపత్రిలో నెలకొన్న చిన్నపాటి లోపాలను సరిచేసి రోగులకు మెరుగైన వైద్యం అందేలా చూస్తామన్నారు. ప్రతి 15 రోజులకు ఒకసారి ఆసుపత్రిలో పర్యటించి రోగుల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇచ్చిన మాట ప్రకారం బుధవారం ఆయన జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. మాజీ ఎంపీ మాగంటి మురళీమోహన్ కూడా కొద్దిసేపు అక్కడ ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వివిధ అనారోగ్యాలతో వచ్చిన వారిని పలకరించి వారి సమస్యలు తెలుసుకుని సంబంధిత వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
2 years. Okay okay. ANM to GNM అయిన వాళ్ళు పే స్కేల్ వేరేగా ఉంటుంది, మీరు ఎన్హెచ్ఎం కింద వచ్చే నర్సెస్ వేరేగా ఉంటుంది.
అనే
సో వీళ్ళు జిఎన్ఎంస్ ఇద్దరితో ఒకటి చేయమంటున్నారు.
కొత్తగా డిఎంఈ పోస్టులు కూడా అది కాదు సార్, కొత్తగా డిఎంఈ పోస్టులు కూడా తీశారు సార్ మనకి ఇక్కడ.
నువ్వు అక్కడికి వెళ్ళి అందరూ కూర్చుని పోయారు అక్కడికి వెళ్ళి.
వాళ్ళకి పే స్కేల్ వేరుగా ఉంది, మాకు లోగా ఉంది సార్.
అనే
కనీసం పనికి సమాన వేతనం ఇవ్వమని.
అక్కడ కూర్చున్నారు అందరూ. నీకు ఎంత నుంచి చెప్తుంటే నువ్వు మాట
ఎంతమంది
ఎంతమంది ఉన్నారమ్మా స్టేట్ మొత్తం?
పేషెంట్ల
ప్రాబ్లమ్స్ అదే అదే
స్టేట్ అందరు కలిపి ఏదైనా ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద ఒక అసోసియేషన్ లాగైనా ఉన్నారా ఎక్కడికక్కడ? నేను నెక్స్ట్ మళ్ళీ వచ్చే 15th మళ్ళీ ఒక 15 డేస్కి వస్తాను. అప్పుడు స్టేట్ నుంచి ఎవరో ఒకరు ఉన్న వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చుకొని రమ్మని.
ఏం కావాలమ్మా? కలవమన్నా నాయుడు అడుగు
అక్కడి నుంచి నేను మీ మంత్రి గారు సత్య గారితో అక్కడే మాట్లాడతాను.
అడుగు
మాట్లాడి దాని మీద ఏం చేయాలో నిర్ణయిద్దాం. ఒకటి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందుల నుంచి వచ్చాం.
వయసు అదిగో సన్నగా ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి నాయుడు అని
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో తెలుసు కదా, మొత్తం అప్పులు చేసి వదిలేరు.
ముందు జీవో కూడా పెంచారు సార్ మాకు.
ఎప్పుడు వచ్చింది జీవో?
జీవో 62 జీవో పెంచారు సార్ ముందు శాలరీ లాస్ట్ గవర్నమెంట్ జగన్ గారు అది జీవో క్యాన్సిల్ చేశారు సార్.
ఏ గవర్నమెంట్లో పెరిగినాయా? జీవో
23% తగ్గించి వేశారు సార్.
ఎవరు క్యాన్సిల్ చేశారు?
ఆయనే క్యాన్సిల్ చేశారు.
ఆయన ఇచ్చి ఆయనే క్యాన్సిల్ చేస్తాడా? బాగా ఆడాడు,
ఇచ్చిన జీవోనే వెంటనే క్యాన్సిల్ వెంటనే మర్నాడికే క్యాన్సిల్ చేశారు సార్.
బాగా ఆడుకున్నారు. సో మీరు పని చేయండి అమ్మా,
తమ్ముడు
మీరు ఓలే అందుకే కదా ఇక్కడే ఉంటాను.
ప్రైమ్ ఇక్కడ హాస్పిటల్
మరలా మీరు మీ ప్రాపర్ రిప్రజెంటేషన్తో రండి. వస్తే అక్కడి నుంచే నేను హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడతాం, ఫర్దర్గా ఏం చేయాలో నిర్ణయం.
ప్రతి 15 రోజులకండి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర
ఓకేనా? అప్పుడే ప్రాపర్ రిప్రజెంటే.
మేము కోవిడ్ టైంలో కూడా చేశాం సార్.
కోవిడ్ పాయింట్స్ కూడా కలపలేదా?
మేము వేరే పోస్టులు
అందుకే ఇప్పుడు ఈ మ్యాటర్ మినిమంగా రాసి first demand, second demand,
టెంట్ వేశారు కదా.
చెప్పడానికి వచ్చారండి, అలా వచ్చారు.
third demand అన్నీ రాసుకుంటే నేను ఒక్కొక్కటిగా సత్య గారికి చెప్పి, అలాగే అవసరమైతే ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ కృష్ణబాబు గారితో కూడా మాట్లాడి మీరు పెన్షన్
అంటే మొన్న
అవును, డిమాండ్ ఎక్కువ అయిపోయింది.
టైం అండి, ఆన్లైన్లో చెప్పించాను. మొన్న 4వ తారీఖు కూడా వెయిటింగ్లో ఉందన్న, 4వ తారీఖు నాకు మాట్లాడలేదు. నిన్న సత్యనారాయణ గారు
అప్లై చేయి, తీసుకోవడం కూడా లేదు.
బాగాలేదు.
ఏ రీజన్
ఆల్రెడీ మా దగ్గర ఆధారపడ్డదని వెయిటింగ్లో ఉంది పేరు.
దీంట్లో లేదు పెన్షన్. అదర్ మీన్స్
నాగబాబు అని వెనకరా. నాగబాబు వెనకరా. నాకు కొంచెం సైడ్కి రా.
బాగా ఇంపార్టెంట్ అమ్మా, బాగా కావాల్సిన సీనియర్ లీడర్.
వెనక్కి ఇక్కడికి వస్తున్నా, దగ్గరికి వచ్చి వర్మ గారు.
ఎవరు చేయాలి అది? ఇక్కడ సదరన్ మరి ఎవరు మాట్లాడు?
అక్కడ సదరం క్యాన్సిల్ చేసి మళ్ళీ
రిజిస్టర్ చేయలేదు, ఇంకా అక్కడ అవుతుందని చేయలే. చేయకపోతే పర్వాలేదు.
ఇక్కడ
ఇక్కడ రాజమండ్రి ఓ పని చేయండి అమ్మా, 1 month waiting list అయినా రాజమండ్రి పెట్టుకోండి. ఇక్కడ చూద్దాం, వెంటనే అయిపోవాలని రూల్ ఏముంది? కొత్త పెన్షన్స్ ఎలాగైనా రావట్లా, మనకి ఎలాగైనా ప్రాసెస్ ఇంకో 2-3 months పడుతుంది. ఒక 1 month late waiting అయినా ఇక్కడే పెట్టండి, వచ్చినప్పుడు సార్కి చెప్పండి, చూస్తారు పర్సనల్. మీరు చూడండి, పెడతా అన్నారు కలెక్టర్ గారు.
సార్, యాక్చువల్గా ఆన్లైన్లో చేసుకోవచ్చు సార్. అంటే సార్, ప్యాక్స్ అన్నది ఉంటుంది సార్. ఇక్కడ అంతా తీసుకొని ఆన్లైన్లో ఇస్తాను సార్.
తీసుకుని ఆడు ఇస్తే అక్కడ చేయొచ్చు కదా అని అన్నారు ఆయన.
కాకినాడ చేస్తారు సార్, కాకినాడలో చేస్తారు సార్.
అవును, మరి ఇబ్బంది
చేయించాను సార్. ప్యాకేజ్ 14 లక్షలు 15 లక్షలు
ఇప్పుడు మన సిఎస్ఆర్ కింద పెట్టి చూసుకున్నారు కదా, బాగా వస్తుంది. 2 ఫ్యాక్టర్స్
సార్. అది
మన 2 సెగ్మెంట్స్ ఇచ్చినట్టుంది సిఎస్ఆర్.
సార్, సూపర్ స్పెషాలిటీ ఇబ్బంది ఉంది అన్నాను. ప్యాక్స్ కొనుక్కుంటే కాకినాడ నుంచి కూడా చేసుకోవచ్చు సార్.
ఫ్యాక్ట్స్ కొనుక్కోవాలి, గవర్నమెంట్ నుంచి రాదా అవి?
ప్యాక్స్ కొనుక్కుంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అంటే అప్లై చేయాలి సార్. ఎక్కువ ఎక్స్పెన్సివ్ కదా.
నాకు ఆర్గనైజేషన్ అప్రోచ్ అయితే బెటర్ ఏమో. అది మీరు నాకు ఒకసారి ఫైల్ ఇవ్వండి అమ్మ. అట్లీస్ట్ గేల్ ఎవరో ఒకరిని అడిగితే అది అయ్యిందంటే మనం ఆన్లైన్ ద్వారా అయినా ముందు పేషెంట్స్ని రిపోర్ట్స్ తెప్పించుకుంటే ఇక్కడ స్కానింగ్ చేయించవచ్చు కదా, బయటకు వెళ్ళకుండా పంపిస్తాం రిపోర్ట్స్ వెంటనే ఇచ్చేస్తారు.
ఇక్కడ చేసేసి కాకినాడ పంపిస్తాం, రిపోర్ట్ వాళ్ళు జనరేట్
ఒకసారి నాకు అది ఈవినింగ్ కల్లా అది ఇవ్వండి అమ్మా, నేను గెయిల్ని అప్రోచ్ అవుతాను. ఐదర్ గెయిల్ ఆర్ ఓఎన్జీసీ నేనే పర్సనల్గా వెళ్తాను.
Sure sir, thank you.
ఏముంది, 15 లక్షలు పెద్ద విచిత్రం కాదు అది,
15 లక్షలు అవుతుంది
పర్వాలా, ఏదో మీన్స్ తోటి మనం ట్రై చేయొచ్చు. 15 lakhs not an big issue. నాకు అది కొద్దిగా
ఇచ్చేస్తాను సార్. అది
సాయంత్రం కల్లా ఒక సాఫ్ట్వేర్ చేస్తాను, నోట్ చేసుకోండి.
ప్యాక్స్.
మంది ఉన్నారు అని చెప్తే మళ్ళీ వెళ్ళిపోయారు.
కాదబ్బా, ఇప్పుడు సాధారణ పెడితే నీకు ఈ రోజు కాకపోతే రేపు అలాగే ఒక నెలకైనా ఇస్తారు కదా.
ఇంకోటి
ఎక్కడ 39వ వార్డులో ఇప్పుడు నేను కూడా ఇప్పుడు సదరన్ పెట్టుకుందాం అంటే రంపచోడవరం వస్తుంది. అలా వద్దని చెప్పి ఒక నెల లేట్ అయినా రాజమండ్రిలోనే పెట్టమంటున్నాం. నువ్వు కూడా కొద్దిగా ఓపిక పట్టి ఒక నెల లేట్ అయినా రాజమండ్రిలోనే పెట్టు సదరం. రాజమండ్రిలో పెట్టావనుకో డాక్టర్లతో మాట్లాడి ఇవన్నీ ఈజీగా చేయిస్తాం ప్రాసెస్. సర్టిఫికేట్ వచ్చిందనుకో ఎమ్మటినైతే పెన్షన్ రావు, ఓ 2-3 నెలలు టైం పడుతుంది. పడ్డ తర్వాత కొత్త పెన్షన్ ఇస్తారు. లేట్ అయినా సదరన్ ఇక్కడే పెట్టుకో, అప్లై చేసి
మీది నోట్ చేయించుకుంటారా?
జనవరి వచ్చింది పెట్ట. నాకు డేటా ఇప్పుడు నెక్స్ట్ టైం మనం మళ్ళీ 15 డేస్కి వచ్చినప్పుడు మనం ఇది అడిగినంటే అక్కడ చెప్పేటట్టు ఒక వ్యక్తి ఉండాలి.
ఫోన్ నెంబర్ నోట్
ఫోన్ నెంబర్ చెప్పండి.
9
ప్రాబ్లం చెప్పండి, బాగా చూసుకుంటున్నాడు. అంటే ఎవరికైనా ఎవరు
వచ్చేస్తారమ్మా.
ప్రతి వారం పెట్టుకుని ఎవరికి
అదే
బోర్డు ఇంకా అక్కడ ఉంది సార్.
బోర్డు ఉంచారు,
బ్లడ్ బ్యాంక్ కూడా ఉంచారు సార్.
బోర్డు ఉంచారు,
ఎన్ని కష్టాలు అలా ఉంచారు సార్.
బోర్డు ఉంచారు.
అంబులెన్స్ కూడా, ఇంకా అంబులెన్స్ కూడా ఇచ్చారు సార్.
అవును, ఏది అంబులెన్స్?
అదే సార్,
సార్ మాకు ప్రసన్నరాజు గారు చేయి తీయండి సార్.
అది కాదండి, అది అయిపోయింది. మూల అయిపోయిందండి, పని అయిపోయింది సార్, సర్వీస్ అయిపోయింది.
అయిపోయింది. మేము ఇచ్చింది ఏమైంది?
సమర్థండి.
5 ఏళ్ళ కదా సర్వీస్ అయిపోయింది.
5 ఏళ్ళు కదా సార్, దాన్ని రిపేర్ వచ్చింది సార్. రిపేర్ చేస్తే కొంచెం అలా ఫండ్ ఎక్కువ అయిపోతున్నాను, 1,50,000 అయిపోతున్నాను.
ఎవరు ఆరంభ గారు మీరు చెప్పాలి, నేను చెప్పేస్తాను.
కాదు సార్, నేనే
ఆయననే దానికి సంబంధించి
మీరేనా
సార్ అంటే ఆఫ్ చేసి మాట్లాడేవారు సార్. నాతో కాకినాడ వెళ్తుంటే ఆ బండి ఆఫ్ చేసి
సరే కాదని
కాదు, ఆ బండి ఎంత వాల్యూ తెలుసా?
మాట్లాడేవారండి.
అవును, అది అలా వదిలితే మొత్తం స్క్రాప్ అయిపోతుంది. చూడు, అది ఆ టేబుల్ తీసే
నిన్న ఆయన చెప్పారు ప్రతాప్ గారికి ఒకవేళ డైరెక్ట్గా ఇవ్వడానికి ఏమైనా ఉంటుందేమో కనుక్కోమని కనుక్కోమన్నారు.
సూపరింటెండెంట్ గారు వస్తారు కదా. మా అందరు లీడర్స్ కూర్చుని పోతే కాస్త ఎవరైనా వస్తే మాట్లాడడానికి నాకు ఈజీ అవుతుంది. మనం మన చుట్టూనే ఉంటున్నాం. మీరు కూర్చోండి పుల్ గారు, వెళ్ళి కూర్చోండి. శ్యామ, ఎందుకు అంతా ఎందుకు ఏముంది?
లోపల కూర్చోండి సార్ గురుగారు.
ఇంకా 10 రోజులు టైం ఉంది కదా, వచ్చినప్పుడు చూసుకొని జాగ్రత్తగా ఏమైనా ఇబ్బంది అయితే ప్రసాద్ చేసి బయలుదేరాలి. బాగా రికవర్ అయినట్టు జాగ్రత్త. స్కానింగ్ ఇక్కడ లేదా?
సార్.
కట్టి ఎంఆర్ఐ లేకపోవడం అన్నది ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నానన్నారు. రిపోర్ట్స్ మీటింగ్ కదా, ఎంఆర్ఐ దానికి రిపోర్ట్స్ అక్కడ ఆన్లైన్ చేస్తున్నారు. బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్తే పే చేయాలి, మీరు పే చేస్తున్నారు.
చింటే ఇంకా అలా జరిగింది.
అడ్మిట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి చెప్తారు మీరు. ఒక్కరు ఎక్కడా కూడా ఒక రూపాయి కట్టద్దు, చేస్తారు చూసుకుంటారు.
సరిపోతుంది
ఏం తినేసావు? నాన్ వెజ్ ఎక్కువ తినేసావా?
కూర్చోండి గురుగారు, కూర్చోండి.
అడ్మిట్ అవుతావా లేదా? అడ్మిట్ అయిపోతే
సార్ కలుగుతారు. హాస్పిటల్కి వచ్చానండి అయ్యా. మా బాబు పాప మిమ్మల్ని సార్ నా బాబుకి
ఏ ఊరు?
రాజమండ్రి బొమ్మూరు పుట్టుకని బుచ్చి చౌదరి గారు ఫ్యాన్
బొమ్మూరా? సరే,
పక్కనండి. నాకు సార్ ఏమండి మేడం సైడ్
లోపలికి వస్తే ల్యాబ్లో చేస్తారు మామ,
చేస్తారండి అయ్యా. అంటే మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చానండి అయ్యా, అంతే, ఏం కాదండి.
కలిసి వెళ్దాం అన్న. సరే సరే, వెళ్ళి చూపించుకో జాగ్రత్త.
మిమ్మల్ని ఒకసారి చూసి కలిసి వెళ్దాం. చాలా వందనాలు అయ్యా మా బాబు గారికి.
అలా సుందరం గారు ఫోన్ చేస్తున్నారు, కలుద్దు
అయ్యగారిని కూడా ఒకసారి నేను కలవాలి, పవన్ కళ్యాణ్ గారిని. అలాగే అండి, పిఠాపురం వెళ్తాను.
వెళ్ళు, పెటాపురంకి వెళ్ళు. మీరు కాస్త కూల్గా మాట్లాడాలి. మీరు గత అలవాట్లే ఆగా నేను మాట్లాడుతున్నాగా, మీరు గత మాదిరిగా చేస్తే అవ్వదు. ఇక్కడ 15 డేస్కి ఒకసారి ఇక్కడ ఉంటున్నాం. మాకు ఎలాంటివి వచ్చినప్పుడు మీరు కూడా అలర్ట్గా ఉంటారని కావాలని వస్తున్నాం. మీరు కూడా మాట్లాడేది పేషెంట్స్ తోటి ఎందుకు వస్తారు? వాళ్ళు బాధతో వచ్చినప్పుడు మనం కాస్త నిదానంగా 2 నిమిషాలు మీరు వింటే వాళ్ళు బాధ తగ్గుతుంది సార్. ట్రీట్మెంట్ మీ చేతిలో ఉంటుంది. ముందు వాళ్ళు బాధ తగ్గాలంటే మీరు మంచిగా మాట్లాడితే తగ్గుతుంది బాధ. సో జాగ్రత్తగా చూడండి, మీరు జాగ్రత్త చూసుకుంటారు. ఇంక నువ్వు ఏడద్దు, జాగ్రత్త చూసుకుంటారు. మీరు చేసే పని
అలాగే డాక్టర్ వెళ్ళిపోయాడు.
ఉండమ్మా, ఉండండి.
మాకు చెడు పేరు వస్తుంది. మాకు చెడు పేరు వచ్చే పని చేస్తే సివియర్ యాక్షన్ ఉంటుంది. మాకు చెడ్డ పేరు తేవద్దు. మొన్నే చెప్పాం సూపరింటెండెంట్ గారు, సర్వర్ ఇష్యూ ఉంటే మాన్యువల్గా చెయ్యాలి. మీరు అక్కడ ఒకటే పెట్టండి ఇమీడియట్గా బోర్డు, సర్వర్ ఇష్యూ ఉన్న ఎడల మాన్యువల్గా ఇవ్వడం జరుగుతుందని బోర్డు మళ్ళీ మాకు డిస్ప్లే పెట్టండి. కంపల్సరీ మీరు పెట్టగలుగుతారా? మేమే పెట్టమా? మీరు పెట్టండి. సర్వర్ ఇష్యూ ఉంటే మాన్యువల్గా ఇస్తాం అన్నది పబ్లిక్ కూడా తెలియాలి. అది పెట్టండి. ఇబ్బంది పెట్టద్దు. ఇబ్బంది పెడితే మాకే చెడ్డ పేరు, మీకేముంది?
అలా అంటే ఫోన్ లేని వాళ్ళకి కార్డు లేని వాళ్ళకి మామూలు
చూడు, ఆ ఏజ్ వాళ్ళు అన్న, ఆ ఏజ్ వాళ్ళకి ఫోన్లు ఎంతమందికి అవగాహన ఉంటుంది?
లేని వాళ్ళు మామూలు డైరెక్ట్గా ఇచ్చేస్తారు.
స్పీడప్ చేయండి. ఆవిడ 3 గంటలు ఉన్నారంటే అది అవాస్తవమా అబద్ధమా చెప్పండి? అదేనా అబద్ధమా?
అక్కడ బోర్డు కూడా పెట్టాలి, పెట్టండి బోర్డు.
ఆ కుర్రోళ్ళు కూడా సెలవులు సరిగ్గా చేయకుండా తీసి పెట్టించేస్తున్నారు.
లేదా మీ నెంబర్ పెట్టి ఓటీపీ. ఓపియా? ఇప్పుడు రత్నకుమారి గారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఆ బెడ్ దగ్గర మీరు ఉండండి, ఆయన పెద్ద ఆయన వస్తారు. మీరు ఆవిడ దగ్గర ఉండండి, రత్నకుమారి గారి దగ్గర. మీకు మరలా చెప్తా ఉన్నాం, మీరు ఇంకా గత అలవాట్లలోనే ఉన్నారు, పట్టించుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. రోగికి సగం వ్యాధి మీరు మంచి మాటతోటి తగ్గిపోతుంది. మీ పలకరింపులో కానీ ఏదైనా తేడా అయితే మాత్రం మేమైతే ఉపేక్షించాం. ట్రీట్మెంట్ మీరు చేస్తారు, ఎందుకంటే మీకు చేయాల్సిందే చేయగలుగుతారు. మీరు మీకుండే ప్రెషర్ మీకు ఉండొచ్చు, కానీ వారు ఏంటంటే పేషెంట్ తాలూకు పేరు ఎవరైతే ఉన్నారో రిలేటివ్స్, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది, ఆవేదన అర్థం చేసుకోవాలి మీరు కూడా. ప్లీజ్ ఇప్పుడు వాళ్ళు వస్తారు, మాట్లాడండి వాళ్ళ భర్తతో.
సార్ మామూలుగా ఒక్క కింద రూపం లేదు, కనీసం ఇంకోటికైనా సందర్శించారు. ఆ జీవోత్సవం
2 రోజులకు ఒకసారి ఆవిడ తిరిగేటట్లు చెప్దాం.
కాదండి,
ప్రతి లక్షవారం తిరుగుతారు, ప్రతి లక్షవారం సూపర్ 9 రౌండ్స్ తిరుగుతున్నారు.
ఏదో ఒక రోజు జరగకపోతే అండి చాలా పేషెంట్లకి.
లక్షవారం తిరుగుతున్నారట, అవసరం అయితే 2 రోజులు తిరగమని చెప్దాం పెద్ద ఆయన.
ప్రతి లక్షవారం
వెళ్ళి
నేను చంద్రబాబు నాయుడు గారికి అండి ఇలాగుండి దగ్గరుండి పోలవరం బ్యారేజ్
మురళి గారు అలా
మాది వందలపూడి అండి.
అలా అలా
ఉంటాను బాబు.
తగ్గట్లేదా? చెప్తారు
బాబు మీరు మాఫీ చేయండి బాబు, మాఫీ చేయండి.
అక్కడ బయట కుర్చీలు మా కుర్చీలు కూర్చుంటారు కదా సార్, కూర్చుని అమ్మ కుర్చీలు అంటే ఎందుకంటే ఈ సార్ సూపరింటెండెంట్ దగ్గరికి చెప్పుకో అంటున్నాను. అదేంటో మేము డబ్బులు లేక ఇక్కడ వచ్చి వైద్యం చేసుకుంటున్నాం. చెప్పు దిక్కున్నాక చెప్పు అంటున్నాను సార్. ఇంకా మీరు ఆలోచించి పెట్టి చెప్పాను సార్. ఈ టాబ్లెట్ ఈజీగా దొరుకుతుంది సార్, ఖర్చు కూడా కాదు. ఒకవేళ ఎక్కువ కాస్ట్ ఒక గవర్నమెంట్ పరంగా.
మాట్లాడదాం.
నమస్తే అండి.
నవీన్ గారు
అవి వైసీపీ ప్రభుత్వం అలాంటిది. రాంబాబు మనం ఈ మా మా ఆసుపత్రి
హలో నమస్తే. ఇది 8-9% ఉంది సార్, టోటల్లీ బెడ్ రీడేనా? పెన్షన్ 6,000 వస్తుంది,
అమ్మా కొంచెం ఎలా ఉండరా?
15,000 మొన్న ఒకసారి పోర్టల్లో అప్లోడ్ చేశారు.
కొత్త డిజైన్ కొత్తది అది.
అవును.
స్టెప్.
హలో, కంప్లీట్ బెడ్ రీడన్, ముగ్గురు మోసుకొని చేస్తున్నారు బాబు.
సర్టిఫికేట్ ఉంది ఆల్రెడీ. నేను అనేది ఇప్పుడు పెన్షన్ 6,000 చేస్తున్నారు, కంప్లీట్ పెట్టాలంటే 15,000 కదా కొత్త. అందుకే నేను సర్టిఫికేట్ ఇచ్చుకొని మీ దగ్గరికి పంపిస్తాను, మీరే అప్లోడ్ చేయాలి కదా సిస్టమ్. అది ప్రాబ్లం. సిస్టమ్లో అప్లోడ్ చేయాలి, చేస్తే మీకు వెళ్ళిపోతుంది మన కార్పొరేషన్ పెన్షన్స్ కాబట్టి 15,000. ఇప్పుడు ఎవరు అటెండెంట్? మన డిఎంహెచ్ఓ గారిది సిస్టమ్ ఆన్లైన్. వీళ్ళ నెంబర్ కూడా తీసుకోండి, ఆటోమేటిక్ అవ్వదు, సిస్టంలో అప్లోడ్ చేయాలి. అంటే ఇలా కొన్ని ఆటోమేటిక్ అవుతాయి, కొన్ని అవ్వని మనం వాళ్ళే
చేసి ఎమ్మెల్యే గారు మాట్లాడారు కదండి, ఎక్కడికి రమ్మంటారు ఏంటని అడిగి వెళ్ళిపోండి. ఇప్పుడు వెళ్ళిపోండి, చూసి వెళ్ళిపోండి, లేట్ చేయొద్దు.
2 సంవత్సరాల దాకా పెట్టుకోవడానికి ఉండదు కదా.
సార్ కళ్ళకి వచ్చారండి మీరు. అటు సైడ్ నుంచి రండి. అలా రండి. అలా వచ్చారు.
అది వేరే వాళ్ళ పేరున ఉన్నారు సార్.
అంతవా? అటు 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 అటు.
అమ్మా అటు
యాడ్ చేస్తాను, నెంబర్ యాడ్ చేస్తాను.
హాస్పిటల్ వారు మరి వేయాల్సిందే.
మాట పరంగా 15 రోజులకు ఒకసారి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటాం. ఇక్కడ ఏదైతే రోగులకి కలుగుతున్న సమస్యలు, అది మెడికల్ పరంగా కానీ అడ్మినిస్ట్రేటివ్ పరంగా కానీ వారికి ఉన్న సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. ఇక్కడే ఉండి అక్కడే తక్షణ పరిష్కారం చేయడానికి మా వంతు కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకు అనుగుణంగా 15వ రోజు ఇక్కడికి వచ్చాం. చూస్తూ ఉన్నాం, చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్గా రేడియాలజీ ఇష్యూ చాలా బాగా కనబడతా ఉంది. స్కానింగ్స్ ఇవన్నీ లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంచాం. దీన్ని ఏదో విధంగా పరిష్కరించాలి. గవర్నమెంట్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో లేకపోతే మెడికల్ కాలేజెస్ వారి సహకారం తీసుకొని రేడియాలజిస్ట్ని ఎడహాక్ బేసిస్ కింద ఇక్కడ పెట్టినట్లయితే మనం దాన్ని కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని కూడా వాటితో మాట్లాడడం జరిగింది. వాటిని కూడా దగ్గరలోనే పరిష్కరించి ఎవరైనా సరే ఇక్కడికి వస్తే వారి ఇబ్బందులతో వచ్చిన వారు సంతోషంగా ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళే విధంగా చెయ్యాలన్నది మా తాలూకు ఆలోచన. డాక్టర్స్ కూడా కొంతమంది ప్రవర్తనలో కొన్ని లోపాలు ఉన్నాయి, వారికి కూడా చెప్పాం. సగం రోగికి వ్యాధి వారి మాట్లాడే విధానం బట్టి తగ్గిపోతుంది.
మీరు కూడా కాస్త ఓపికగా మాట్లాడమని డాక్టర్స్ కూడా సూచించాం. వారు కూడా వారి పని ఒత్తిడి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, మారుతుంది. నెక్స్ట్ మళ్ళీ 15 రోజులకి ఇక్కడికి వస్తాం. ఇంకొకటి సదరన్ సర్టిఫికేట్స్ది చాలా పెద్ద సమస్య ఉంది. అది ప్రభుత్వంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. చాలామంది పెన్షన్స్ కోల్పోయి వారు కూడా వస్తున్నారు. ఇలాగ అనేకమైనవి ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఒకటి ఇక్కడ పరిష్కరించగలిగిన పరిష్కరిస్తూ ఉన్నాం, లేని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యాచరణ కూడా చేస్తూ ఉన్నాం. లోపల కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా చాలా ఫ్యాన్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయని చెప్పడం జరగడం. ఆర్ఎంఓ గారితో డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచాం. వాళ్ళు కూడా సాయంత్రం కల్లా ఆడిట్ చేసి ఎన్ని ఫ్యాన్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయి, వాటిని ఎలా సరిచేయాలన్న కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం.